CPIML New Democracy Andhra రాష్ట్ర అధికార ప్రతినిధి.
అట్లాగే రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఇవాళ నిరసన దీక్షను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కృష్ణా జిల్లా సంబంధించి మేము కూడా చాలా ప్రాంతాలని, ముంపు ప్రాంతాలు తిరగడం కూడా జరిగింది.
budameru ఆపరేషన్ గురించి సిపిఐ మూడు జిల్లాల కమిటీలు కలిపి చొరవ తీసుకొని వాళ్ళ ఈ ధర్నా నిరసన చాలా అభినందనీయమైంది.
నారాయణ గారు అట్లాగే రామకృష్ణ గారు కూడా వచ్చి ముంపు ప్రాంతాలని పరీక్షించి ఆ రోజున కూడా ఈ ఆపరేషన్ హైడ్రా చేయాలి, సక్సెస్ చేయాలని చెప్పేసి కూడా ఆ రోజున ప్రకటన చేయటం, దానికి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది.
వాస్తవానికి ఇది ఒక రాష్ట్ర రాజధాని. వాస్తవానికి శివరామకృష్ణ నివేదిక రాకముందు దేశంలో ఇక్కడి నుంచి ఢిల్లీ వరకు ఎవరైనా నూతన ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఏది అంటే విజయవాడ అన్నారు తప్ప అమరావతి అనలే.
కానీ తర్వాత 10 నెలల కాలం గడుస్తున్నా కూడా ఇవాటికి ఎటువంటి తీరుతెన్ను లేకుండా అట్లాగే పడి ఉంది.
ఆ తర్వాత అమరావతి అయింది. అంటే అమరావతి మీదనే మొత్తం రాష్ట్ర ప్రభుత్వం అంతా కేంద్రీకరించి 1,00,000 కోట్ల రూపాయల డబ్బుని అక్కడే వెచ్చించి పథకాలు, స్కీములు, కాంట్రాక్టులు, నిర్మాణాలు, కట్టడాలు, ప్రాజెక్టులు అన్నీ అక్కడే దృష్టి పెట్టి అసలు పాత రాజధానిగా ప్రజల దృష్టిలో, ఢిల్లీ వరకు ప్రజల దృష్టిలో ఉన్న రాష్ట్ర రాజధాని ఏదైతే విజయవాడ ఉందో దాన్ని వదిలేశారు.
ఇవాళ సుమారు 4500 సంవత్సరాల క్రితం ఈ budameru పార్వతికి ఎలాగా సముద్రంలో ఉన్నప్పుడు, ఈ పార్వతి ఈ budameru పార్వతి సముద్రంలో కలిసేదంట. కానీ ఇవాళ ఈ జనాభా పెరిగిపోవడం, సముద్రం వెళ్ళిపోవడం, ఈ పరిస్థితుల్లో ఈ budameru కూడా దాని రక్షణ ఆదుకుని శిథిలమైపోయి వెళ్ళిపోవడం, అట్లాగే సుమారు 70-50 కిలోమీటర్లు వెళ్ళిపోవడం వల్ల ఈ budameru మారిపోవడం, ఇవాళ అట్లాగే ఆక్రమణ గురవడం, కారణమైంది.
రాష్ట్ర రాజధాని 10 లక్షలకు పైగా జనాభా ఉన్న ఈ రాజధాని, దీని చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలు, 3 జిల్లాల్లో ఉన్న గ్రామీణ ప్రాంతాలు పంటలను కోల్పోయి రైతులు ఇళ్ళు వాకిళ్ళు కోల్పోయిన ఇక్కడ 1000 లేదా 2000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఆపరేషన్ budameru అంతా పూర్తవుతుంది. ఇది మానవ జీవితానికి సంబంధించింది, ప్రజల జీవితాలకు సంబంధించింది, వాళ్ళ ఇల్లు వాకిళ్ళకి సంబంధించింది.
మనకు చాలా మంది మాట్లాడతా చెప్పారు, ఎందుకంటే మొన్న పైన గండి కొట్టడం, అట్లాగే విజయవాడ అనేది.
కానీ దేశ రాజధాని కంటే పెద్ద రాజధాని నిర్మాణం చేయాలని 140 కోట్ల మంది ప్రజలకున్న రాజధాని కంటే, వాస్తవానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి 92 ఎకరాల్లోనే మొత్తం రాజధాని ఉంది, సచివాలయం, అసెంబ్లీ అండ్ హైకోర్టు కలిపి.
కానీ అధికారులు ఇవాళ ఏదైతే ఉన్నారో ఆ అధికారుల్ని, ఆ సమస్యని పరీక్షించడంలో ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళు సరిగా సహకరించకపోవడం మీ అందరికీ గమనించింది.
కానీ వాళ్ళు 1,00,000 ఎకరాలు అవసరమా? పెద్ద పెద్ద కాంట్రాక్టులు ఇచ్చి ఎన్ఆర్ఐలు, సంపన్న వర్గాలు, సింగపూర్ అని చెప్పి ఒక రకంగా మాయ చేస్తూ ఇక్కడున్నటువంటి budameru ఆపరేషన్కి ఖర్చు పెట్టకపోవడం చాలా అన్యాయమైంది, ఇది దుర్మార్గమైంది కూడా.
ఎందుకంటే గత 10-15 సంవత్సరాల క్రితం మాకు కృష్ణా జిల్లాకి వరద వచ్చింది. వరద వచ్చినప్పుడు అట్లాగే మన కార్పొరేటర్ గోపాలకృష్ణ గారు ఉన్నారు.
అందుకని ఆ రోజు హామీలు ఇవ్వడం కాదు, వరదలు వచ్చినప్పుడు ఇవాళ అమలు చేయాల్సిన బాధ్యత ఉంది.
ఆయన ఇరిగేషన్ సంబంధించిన మాట్లాడితే, సార్ మేము 4 రోజుల ముందు ఈ వరద మొత్తం కింద రిలీజ్ చేయమని చెప్పాము, కానీ అప్పుడు రిలీజ్ చేయకుండా దేవినేని నెహ్రూ గారు మేము చెప్తాం అప్పుడు మీరు రిలీజ్ చేయండి లోపు మీరు
ఇది ప్రత్యక్ష ఉద్యమంగా మారకుండా ఈ ప్రభుత్వం పట్టించుకోదు. సూపర్ 6లు అమలు చేయకుండా, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా, కార్మికులు, కర్షకులు, రైతులు, కూలీలకు ఇచ్చిన అనేక హామీలు వదిలేసి కేవలం కాంట్రాక్టులు ఎక్కడ కూకట్పల్లి నుంచి న్యూజెర్సీ వరకు ఉన్న పెద్ద పెద్ద ఎన్ఆర్ఐలు, సంపన్న వర్గాలకి ఏ హామీలు ఎన్నికల ముందు ఇచ్చారో రహస్యంగా, మేము మమ్మల్ని గెలిపిస్తే మీకు ఇవన్నీ చేసి పెడతాం, కాంట్రాక్టులు ఇస్తాం నూతన రాజధానిలోని ఏదైతే ముందు ఒడంబడికలు చేశారో ఆ ప్రకారం వాటిని అమలు చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంటుంది తప్ప ప్రజలకి తాను పబ్లిక్గా బహిరంగంగా ఇచ్చిన హామీల గురించి పట్టించుకోవటం లేదు.
దేవినేని ఉమామహేశ్వర గారు మేము చెప్తాం అప్పుడు మీరు రిలీజ్ చేయండి, అధికారికంగా మీరు తీసుకోవడానికి అని చెప్పి చెప్పడం. ఆ రోజున దాకా మొత్తం తీర ప్రాంతం అంతా కూడా జలమయమైపోయి కనీసం ఒక వారం రోజులు నిద్రాహారం లేని పరిస్థితి ఏర్పడింది. అట్లాగే వరదలో కూడా అది గండి పడతాం కాదు, గండి కొట్టారు.
అందుకని ఇవాళ సిపిఐ ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, ఏలూరు జిల్లా కమిటీలు ఏదైతే చొరవ చేసుకొని ఆపరేషన్ budameru మీద ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిందో మా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తరఫున బలపరుస్తూ, భవిష్యత్తులో దీన్ని ఎవరైతే దీనికి చొరవ తీసుకున్నారో వాళ్లే దీన్ని అఖిలపక్ష ఉద్యమంగా, మొత్తం అన్ని పార్టీల ఉద్యమంగా కూడా మార్చి దీన్ని మరింత విజయవంతం చేసి పెద్ద ఎత్తున సమస్యల ఉద్యమానికి ప్రజల్ని సిద్ధం చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి మేము భావిస్తున్నాం.
అంటే అక్కడ గండి పడకపోతే రాజధాని ఏరియా మొత్తం మునిగిపోతుంది. రాజధాని ఏరియా మునిగిపోతే రేపు భవిష్యత్తులో అక్కడ రాజధాని కడతారు, ఇబ్బందులు అవుతాయి, మునిగిపోతాయి, ఈ నీరు ఇటు సైడ్ పంపలేరు అని చెప్పేసి ఆ రోజున ఆ నైట్ నైట్ అక్కడ గండి కొడతాం, విజయవాడ మొత్తం మునిగిపోవడం జరిగింది. కానీ దీన్ని ఏ పత్రికలు ఏది కూడా ఫోకస్ చేయకుండా దాన్ని అట్లాగే కప్పి.